నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం.
మాజీ ప్రధాని పివి నరసింహారావు సేవలు మరవలేనివన్నారు బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు దన్నాయక్ దామోదర్రావు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పరిధిలో భారత మాజీ ప్రధాని పివి నరసింహారావు జయంతి వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. దివంగత మాజీ ప్రధాని పివి నరసింహారావు జయంతి వేడుకల్ని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి ఘనంగా వేడుకలు నిర్వహించారు. జోహార్ పివి అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా పలువురు కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ భారతదేశ మాజీ ప్రధాని పివి నరసింహారావు దేశానికి చేసిన సేవలు మరవలేనివని, దేశాన్ని ఎంతో అభివృద్ధి చేసి భారతదేశానికి వన్నె తెచ్చిన గొప్ప వ్యక్తి మన పివి నరసింహారావు అని, ఆయన జయంతి వేడుకల్ని సుల్తానాబాద్ మున్సిపల్లో నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. ఆర్థిక సంస్కరణలు తీసుకువచ్చిన ఏకైక ప్రధాని పివి నరసింహారావు అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఉన్నారు.
మాజీ ప్రధానమంత్రి అయినటువంటి గౌరవనీయులు శ్రీ పివి నరసింహారావు గారి జయంతి కార్యక్రమం సుల్తానాబాద్ మండల కేంద్రంలో నెహ్రూ విగ్రహం దగ్గర మండల కాంగ్రెస్ పార్టీ అధ్య ఆధ్వర్యంలో, అదేవిధంగా బ్లాక్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, అదేవిధంగా టౌన్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా మన మాజీ ప్రధాని పివి నరసింహారావు మన తెలంగాణ వాసి, మన తెలంగాణ ముద్దుబిడ్డ, మన తెలంగాణనే మొట్టమొదటి ప్రధానమంత్రి అయినటువంటి గొప్ప వ్యక్తి, శక్తి కలిగినటువంటి వాళ్ళు. అదేవిధంగా ఈ మధ్యకాలంలో మాజీ ప్రధాని పివి నరసింహారావు గారికి భారతరత్న ఇవ్వడం జరిగింది. ఇచ్చినందులకు ఆ యొక్క గవర్నమెంట్కి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అది కాకుండా మాజీ ప్రధాని పివి నరసింహారావు గారు మన భారతదేశం ఎంతో అధోగతి పాలైన సందర్భంలో మన దగ్గర ఉన్నటువంటి వనరులు సరిపోకపోతే, మన గవర్నమెంట్ నడిపే పరిస్థితి లేకపోతే అప్పుడు ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు అయ్యారు. ఆ సందర్భంలో విదేశంలో ఉన్నటువంటి తాకట్టు పెట్టిన బంగారాన్ని మన యొక్క ఇండియాకు తీసుకువచ్చి ఆర్థిక సరళీకృత విధానాన్ని చేసినటువంటి గొప్ప మహనీయుడు మాజీ ప్రధాని పివి నరసింహారావు గారు. ఆయన ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా మన దేశాన్ని ఎంతో గొప్పగా ప్రపంచ దేశంలో ఒక గొప్ప భారతదేశం అనే విధంగా చాటి చెప్పినటువంటి ఉన్నతమైనటువంటి వ్యక్తి. అతను మన మధ్యలో లేకున్నా అతని యొక్క ఆనవాలు మన ఇండియాలో చూస్తున్న సందర్భాలు కోకొల్లలు కనుక ఈ సందర్భంగా ఇక్కడికి కార్యక్రమానికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలకి, కాంగ్రెస్ నాయకులకి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. జై హింద్, జై కాంగ్రెస్.
సుల్తానాబాద్ పట్టణంలో పివి నరసింహారావు జయంతి ఉత్సవాల్ని మండల కాంగ్రెస్, పట్టణ కాంగ్రెస్ నాయకులు మరియు సుల్తానాబాద్ పట్టణ మున్సిపల్ ప్రాంత నాయకులందరూ కలిసి ఇది విజయనగరం మన చింతకుంట విజయనగరం వారి ఆధ్వర్యంలో పివి నరసింహారావు గారు భారతదేశానికి ఎన్నో సంస్కరణ తీసుకొచ్చి అభివృద్ధి కోసం చేపట్టినటువంటి నాయకుడు, భారతదేశానికి గర్వించదగ్గటువంటి నాయకుడిని గుర్తించి ఆయనకు భారత రత్న ఇవ్వడం అనేది భారత ప్రజలు గర్వించదగ్గటువంటి విషయం. కావున ఆయనను ఎప్పుడు భారత ప్రజలు చిరస్మరణీయంగా మర్చిపోకుండా ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
కేంద్రంలోని నెహ్రూ విగ్రహం వద్ద బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ధనాయక్ దామోదరరావు గారి ఆధ్వర్యంలో పివి నరసింహారావు గారి యొక్క జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగినది. అదేవిధంగా పివి నరసింహారావు గారు ఈ దేశంలో తొమ్మిదవ ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత అనేకమైనటువంటి భూ సంస్కరణలు తీసుకొచ్చి పేదవాళ్ళకి భూమిని సంస్కరణలు తీసుకొచ్చి పంచినటువంటి ఘనత ఆ రోజు పివి నరసింహారావు గారికి దక్కింది. అదేవిధంగా ఈ దేశం ఆర్థిక రంగాల్లో వెనుకబడి ఉన్నప్పుడు, క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా వారి యొక్క సమర్థతను, వాళ్ళ ఆర్థిక మన ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి ఈ దేశాన్ని కాపాడినటువంటి మహా గొప్ప నేత పివి నరసింహారావు గారిని తెలియజేస్తూ ఈ ఈ యొక్క కార్యక్రమానికి హాజరైనటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను.